రంగనాథ చివరి రారానందేలు కోరా రంగనాథ చివరి.
శ్రీ నిరుకృణుత కేశవ, శ్రీ నిరుకృణుత కేశవ, నారద సంగీతలోల నగధర చౌరీ, ద్వారగ నీలార్జున కారుణ్యము తోడుగను మమ్ములని క్రామము కృష్ణ. ప్రధాని, నా తిరునాడగం బయలమంటున్నావా?
అయ్యా రావాలి, వచ్చి చెప్పుకుంటూ గుర్తు అంతే.
ఆహా, నంది వాహనుడరా ఇలలో నాగా పూజనురా, నంది వాహనుడరా ఇలలో నాగా పూజనురా. ఐ ఒక్క తీరే శ్రీ హరి ఒక్క తీరే, బాబా మొక్క తీరే ముగ్గురు బాబా మొక్క తీరే, అండపిండ బ్రహ్మాండమంతటా అవతరించిన వాడనురా, నంది వాహనుడరా ఇలలో నాగ పూజనురా. ధరణి తుంగతురించి నేను పురమున వెలుతుంటి. హర హరోం శంభో మహేశ్వర.
గష్ ముయ్యి, నీ మీది నోరు నీ కింది నోరు రెండు ముయ్యి ముండా కొడుక. ఏందని నా పొద్దున్న నూకలే
పొంతు కూకలేదన్ను.
ఏందని హరహర పరపర అనుకుంటాను. నీ కింది నోరు నీ మీద రెండు ముయ్యి.
మనిషిగా ఉండేది ఒక్కటే నోరు కానీ కింది నోరు మీది నోరు ముయ్యమంటున్నావు ఏంట్రా?
మనిషికి ఉండేది ఎవరన్నారు?
ఒకటే నోరు.
నువ్వు పుట్టినా మతి మరిచిన శంకరన్నా. ఎందుకంటే మనిషికి ఉండే నాలుగైతే ఒకటే, నోర్లైతే రెండు. ఈ నోరుకు రుసులు రుసులు, దీని ఖరాబున్న తప్పే, కషమున్న తప్పే, మంచోళ్ళు పెట్టిత్తది, వాడ జగడాల మారి తాయిత్తది, తన్నిత్తది, అక్కలు ముక్కలు మాట్లాడిపిత్తది, అంట తప్పిత్తది. బద్మాష్ నోరు ఇది.
అది
అయ్యా
ఏంద్రా?
అన్యము పుణ్యం తెలమంది. ఇగో ఇది ఎట్టి నోరు బంగారు తల్లి.
అయ్యో
ఒకరింటికి పోతుందా, తిన్నా వండుతుందా, తాగిన వండుతుందా, బాకి పోతుందా, బదలపోతుందా? ఎడ్డి తల్లి బాంచండి రా.
నా చెయ్యికి అలకగా అంటాను కానీ ఈ మూతి కందిగా దాని మూతిలో నా మూతి దమ్మాల ముద్దాడుతూ అది అందదాయే నేను ముద్దాడనైతే ఒకసారి ముద్దాడే పాంచాను అయ్యా.
అయ్యయ్యో.
కానీ దీనికి రెండు షరతు గుణాలు ఉంటాయి.
ఏం షరతులు?
పప్పు తినపడది, పరుదాలు కళ్ళ గోస్తా, దాని వాంతులు ఎక్కువ, లోట పట్టునేది. తెలుగు వీరలేవరా లోట చేత పట్టరా పొద్దు తానుకు ఓరా ముట్టి కింది కొట్టరా పందులెత్తే అదురవద్దు కుక్కలావు మరుగాలే.
పొట్టి కుక్క వచ్చింది, బుషి కుక్క.
అయ్యా
ఈ ఊరిలో కుక్కల కంటే గజ్జి కుక్కల కంటే ఈ పొట్టి కుక్క బుషి కుక్క పత్రం కొత్తగా వచ్చింది.
అయ్యా, ఇక పరుదాలు కళ్ళ తాగుతున్నావు, వాంతులు ఎక్కువ. ఇక పప్పు తిన్న రోజు అయితే రాళ్ళు పాత్ర మీద మురిగిపోతే అనే సూదులు ముళ్ళాడు దాగుంటాయా? నువ్వెన్ని శ్రద్ధలు కప్పు నా స్వామి రంగా లైసెన్స్ బండి ఏనంగా వెళ్ళిపోతో తెలియదు, దొరకబడతాం దొరికేదా అయ్యా? కానీ ఏనంగా వెళ్ళినా కానీ ముక్కు మీద గుద్దినప్పుడే గుర్తు, అబ్బా నేనే పిత్తి అంట, ఎవర్రా పిత్తిందంట మళ్ళా.
10 మంది ఉన్న కాడ దాచుకుంటది.
అయ్యా మీరెవరో, నీ పేరేంటో చెప్పని తెలియక అడుగుతున్నాను.
ప్రధాని, ఇదివరకు దాకా చెప్పింది నీవు ఇక నరుల గురించే చెప్పావు.
మీరెవరు, మీదే ఊరు, మీదే ఊరు, ఏ ఊరు?
ఏ ఊరు అను ప్రధాని? ప్రధాని, ఆపదము కులగలవాడను, అనాథ రక్షకుడను, ప్రజల కాపాడే పరమేశ్వరమూర్తిని, ఆదిశక్తి కుమారుడను, నా పేరు బోలాశంకరుడు అంటారు ప్రధాని.
శంకరన్న, నువ్వు అందరినీ కాపాడుతున్నావానే?
అవును.
మరి భుక్షపతి గారు సిలివేరి భుక్షపతి గారు చనిపోయాడు కాబట్టి నువ్వు ఆపదలో రక్షణ చేసేవాడు, ఆపదలో ఆదుకునేవాడు కాబట్టి ఆ భుక్షపతిని ఒకసారి నీ ఆపదలో లేపు, అప్పుడు నిజమైన శంకరయ్య అని అనుకుంటా నేను. లేపు చూద్దాం, అందరు రక్షణ చేస్తారు కదా, లేపు నీ మహిమతో చూద్దాం.
మరే ప్రధాని, అతనికి ఆయుష్ అక్కడికే ఉన్నదిరా.
ఏంది
బ్రహ్మ ఇక రాశాడు గీత, అందు గురించి మరి ఆయుష్ అక్కడికే ఉన్నది గురించుకొని అతను చనిపోయాడు. ఈ ఆడికి 11 రోజులు అతను చనిపోయి.
ఏతుల్లా కొడుక ఆపదలు ఆదుకున్నానంటావు, అసలు లేపమంటున్నావు. ఎన్ని రకరకాల తప్పులు చెప్పుకుంటా మీ అన్న తప్పిన నువ్వు, మీ అన్న బ్రహ్మ,
ప్రతాని, ఒరేయ్, పుట్టినవాడి గిట్టక తప్పదు, పుట్టినవాడి గిట్టక తప్పదు, మరిక మరణించిన వారు జన్మించక తప్పదురా.
మీ అన్న బొమ్మ, నువ్వు వాగవా?
అతడు ఎవరి కడుపులో పడతాడు, మళ్ళీ మళ్ళీ ఇక జన్మిస్తాడు అతడే.
అతను లేపవు, ఇక నా గూటంగా లేపుతాను. కుక్కని ఇష్టపెట్టాలని పిచ్చలు వీకుతుంది,
ఏమో బాగా బాగా బిక్తాను ఏంద్రా?
పాలతో మిగుతాను. ఇక పో, నీకు నాకు తెలియదు.
ఎక్కడ ఉన్నదిరా? ఏది?
నీ కొరకు ఎంతసేపు అయ్యో అగో.
స్వామి శివశంకరుడా
ఎలా వందనాలో
ఎంతగా వచ్చినావు పోతినాదా. ముత్యాల
పార్వతి దేవి నీలాంటి పతివాతరాలు యుగమున లేనే లేదు. నీ కళ్ళు కలవరేకలు, నీ పళ్ళు మల్లె మొగ్గలు, నిన్ను ఏ తల్లి కన్నాదో కానీ నీవు ఎంత బాగున్నావే దేవి. పాడిపాడు ఒక్కసారి నాతో అన్ని ముద్దులు ఇవ్వరాదే దేవి.
ఏ ముసు మిసు నవ్వుల వడమలక మిసాల కడవారి కన్నులు అందకాడ కోలుకున్న కోమల నిన్ను చూసిన కన్నులకు
ఆహా, నిద్ర రాదు పొద్దు పోదు. ఆహా దేవి, ఏమిటో మరిగా కుర్చీ వేశావు, నీక కుర్చీ పైన కూర్చున్నాను.
అవును. ఆ అవును.
మరి నీ కొంగుతోనిక నా ముఖం మీద చెమటనిక తుడిచావు.
ఆ
ఏమండి, ఒక ప్రేమ అనిక లోనకి విసిరబడుతున్నావు దేవి.
ఆ అవును స్వామి.
ఆహా, ఏమి ప్రేమ కలిగినాదో చెప్పరాదే పార్వతమ్మ. ఏమి ప్రేమ కలిగినాదో చెప్పరాదే పార్వతమ్మ.
చిన్నగన్నా చెప్పరాదు, మెల్లగన్నా చెప్పరాదు, చిన్నగన్నా చెప్పరాదు, మెల్లగన్నా చెప్పరాదు. ఎంతవయ్యో శంకరుడా, లోకాల శంకరుడా,
ఓ
ఆడవారి కష్టమేనో మగవారి శోకమేనో.
అవును స్వామి, ఆడవారి శోకమేనో మగవారి కష్టమేనో. నా ముత్యాల కొంగు ధరిసి బరువైతున్నది.
ఆహా
ఎవరి కంటి శోకమో అరిచేతులు అంజనం వేసుకొని నాలుగు లోకాల కళ్ళ చూడు కదా.
పార్వతి చెప్పారు. మరి ఇక నేను కలివద్ద పరమ కండ్లారు చూసినాను.
అవును.
దేవలిపట్నంలో వాళ్ళ కులాన కమ్మరాజు, మరి అతడిక దల్నాయుడు, అతని భార్య లక్ష్మి, మరిక ఏడుగురు కొడుకులు ఇక ఉన్నారు.
ఆ. ఆ. ఆ.
పెద్ద కొడుకుకు పెళ్ళయ్యాది, కోడలు ఇక పాపం అంటారు.
ఆ.
మరి ఏడుగురు కొడుకులు ఉండగా పట్టగొల్ల పాన్పైన పడుకొని అమ్మట విసిరబడ్డాది.
ఆ. ఆ.
60 ఏళ్ళ పెద్ద మనిషినిక నేను.
ఆ.
మరి మేము హై స్కూల్ అల్లోక వెళ్ళిపోతే ముందు కుండబట్టి నడిచడానికి కొడుకులు ఉన్నారు. కానీ మరి కాళ్ళకడ తలపకడ కూర్చుండి,
ఆ.
కాళ్ళకడ తలపకడ కూర్చుండి అమ్మాని పడిచడానికి బిడ్డలేదని మరి నట్టేడు అడవిలో సాంబశివుని గుడి కాడ నాకు బిడ్డ కావాలని గుడి కాడ బాల వరము పట్టింది పార్వతి.
ఆ. ఆ.
నాకొక్క బిడ్డుండే నాకెంత ప్రేమ, నాకొక్క బిడ్డుండే నాకెంత ప్రేమ, నేను చచ్చిన రోజు నా బిడ్డ ఏడుపే, బిడ్డ లేకన బాల వరము పట్టింది ఆ బాల. దిక్కులేని వారాలకు దినరక్షకుడావయ్యా, ప్రజల కాపాడుతానా పరమేశ్వరమూర్తివయ్యా, వారి కష్టము చల్లగూడావయ్యా శివశంకరుడా.
అవును స్వామి, ఆమె కష్టం నిష్ఠూరాలు కళ్ళ చూసి ఆమెకు సంతానం ఇచ్చి జల్దీ తిరిగి రావాలి కదా.
ఇయ్యో అన్నప్పుడు కొద్దిగా వెనకలు జరగాలి.
ఆహా, మరి ఏమిటంటే పార్వతి ఏమన్నది, దిక్కులేని వాళ్లకు దీని రక్షకుడు ఇక నీవే, ప్రజల కాపాడే పరమేశ్వర మూర్తి ఇక నీవే, అమ్మాయి కష్టం కడతీర్చి రావాలని పార్వతికి ఎప్పుడు చెప్పాదు. మరి అమ్మాయి వద్దకు వెళ్ళి అమ్మాయి కష్టం కడతీర్చి చేరవస్తానని నా నిజారూపుని నా శంకరుని అవతారమిక మార్చుకున్నాను. జంగమే వేషంబు గట్టినా దైవామ, జంగమే వేషంబు గట్టినా నేను నాగుల బామ దొరకబట్టినా నడికట్టు చేసుకున్నానే చెడిపోతులా దొరకబట్టినా నేను జంజనాలు వేసుకున్నాను జగమగ రుద్రాక్ష దండలు యమక లింగాల దండాలు నేను ఎదురుగా కాబట్టినా బంధువరు శంకు పట్టినా నేను ఎండి కోటలో మాయమైనా గుడి వద్ద నేను పెట్టినా అవి కనకనకనకనకట్టినాను బొమ్మమున శంకు వాడినాను. హరహరోం శంభో మహేశ్వర.
వచ్చినావా వచ్చినావా స్వామి దేవుడా, వచ్చినావా వచ్చినావా
దేవుడా
నా ఇష్ట కష్టము చూడా
చేరవచ్చినవా స్వామి నా కష్టము చూడా
దేవా, నువ్వు సంతలిచ్చే దేవుడవాని వరము పట్టినా దేవా, సంతలిచ్చే దేవుడవాని.
ఆ మెచ్చినా నీ భక్తి బాల బాలగోపాల, మెచ్చినా నీ భక్తి బాల. అమ్మాయి,
అవును స్వామి.
ఈ గుడి వద్ద నీకు వరం పట్టావమ్మా.
ఆహా,
ఆస్తి లేక అంతస్తు లేక ఎండి బంగారం లేక వరం పట్టావా అని నేను అనుకున్నాను.
ఓ ఆహా,
మరి సంతు లేక వరం పట్టానికి అన్నావు.
అవును స్వామి, నాకు ధనము భాగ్యము ఆస్తి అంతస్తులు ఉన్న వాళ్ళమే, రాజాది రాజులము. నా భర్త ధననాయుడు, నా పేరు లక్ష్మీదేవి. ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఏడుగురు కన్న కొడుకులే ఉన్నారు నాకు.
ఆహా,
ఏడుగురు కన్న కొడుకులు ఉన్నారు. కానీ నేను మరణమైన రోజు నా భర్త ప్రాణ భగవంతుడు తీసుకుపోయిన రోజు మోతమెత్త బంగారం ఎంట రాదు, గోపాలమంత వస్త్రము ఎంట రాదు.
అవును, అవును,
ఏ తల్లి గాని ఏ తండ్రి గాని మంచి చెడు తప్ప ఏమి ఎంట రాదు.
ఆహా,
నా కన్న కొడుకులు నేను మరణమైన రోజు కుండబెట్టి తలగోరు బట్టి కాట నిప్పు పెట్టే కొడుకులే ఉన్నారు. స్వామి నాకొక్క బిడ్డుంటే నాకెంత ప్రేమ,
ప్రేమా దేవుడా
నా బిడ్డ లేక నేను వరము పట్టినా దేవుడా,
బిడ్డలేకన నేను వరము పట్టినా దేవుడా,
ఒక్క బిడ్డ నాకు ఒడిగట్టారాదు దేవుడా.
ఒక్క బిడ్డను నాకు ఒడిగట్టరాదు దేవుడా. ఆడ సంతానము ప్రాణగండమే ఓ బాలా, ఆడ సంతానము ప్రాణగండమే ఓ బాలా. అయివచ్చు పైవచ్చు ప్రాణానికొచ్చు ఓ బాలా,
ఐవత్తు పైవత్తు ప్రాణానికొచ్చు ఓ బాల,
నీకు తలబయ్య గండాలు నీ కత్తయమ్మా ఓ బాలా.
తలవయ్య గండాలు నీకొస్తాయమ్మా ఓ బాల.
ఆడబిడ్డ నీకు ప్రాణగండమే ఓ బాలా,
ఆడబిడ్డ ప్రాణగండావే ఓ బాల.
స్వామి ఏమి బాధలు నాకు తెలియజెప్పరాదు దేవుడా.
ఏమి బాధలు నాకు తెలియపరాదు దేవుడా,
స్వామి ఏమి కష్టమో నాకు తెలియజెప్పరాదు దేవుడా.
ఏమి కష్టము నాకు తెలియప్పరాదు దేవుడా.
తండ్రి గొప్ప దేవుడా, నాకు ఆడబిడ్డ సంతానం ఇవ్వాలి.
అవును,
తగరాని బాధలు తలబోయే గండమంటారు.
అవునయ్యా,
గుడికాడి వచ్చింది నేను. నా భక్తి నా ధర్మం నా పుణ్యం మెచ్చి సంతానం ఇస్తే ఇంటికి వెళ్ళిపోతా.
అవును,
బిడ్డ సంతానం ఇవ్వకుంటే ఈ గుడిలింగానికే తలగుద్దుకొని గుడికాడ ప్రాణాలు వదులుకుంటా స్వామి.
ఆగడమ్మా ఆగండి. లక్ష్మి నా భక్తురాలిక, ఆడ సంతానం ఇవ్వకపోతే నా శిరసు ఈ గుడికి గుద్దుకోనికి నేను అర్థమైతే నీకు మాట్లాడుతున్నావు.
అవును. ఆహా ఆహా
మును ముందు ఏడుగురు కొడుకుల సంతానం ఇచ్చినాను, ఇప్పుడు బిడ్డ కావాలని వరం పెట్టావు.
అవును అవును స్వామి.
మరి లేక లేక ఒక్క బిడ్డ నీకు సంతానం ఇస్తాను. నీ బిడ్డ పుట్టిన 3 నెలల వరకు, మరిక 3 నెలల వరకు మరిక నీ బిడ్డ జన్మించినాక 3 రోజుల అమ్మాయి అయినప్పుడు నీ భర్తలుడు మరిక నీవే లక్ష్మి ఆ వైకుంఠం చేరవలసిన నా చేతులు చేవేసి అభయమిస్తే అటులైతే నీకు ఆడ సంతానం ఉన్నది, లేకపోతే లేదమ్మా లేదు.
ఆహా తండ్రి గొప్ప దేవుడా, నా ప్రాణమైనా సరే పందై 10 ఏళ్ళు బతికే బలుడు అందే 4 ఏళ్ళు బతికిన గొప్పతనం. ఏడుగురు కొడుకులతో ఒక్క బిడ్డ ఉన్నదని అంతే సంతోషం నాకు.
అవను
నా కొడుకులకు ఏ పండుగ వచ్చినా ఆడబిడ్డే ఉండాలి. నాకు ఏ కష్టం వచ్చినా నాకు కన్న బిడ్డే ఉండాలి.
అవనయ్యా.
నా బిడ్డ పుట్టినాక 3 రోజుల వరకే అన్న మాట తప్పకుండా అబద్ధం ఆడకుండా తప్పకుండా స్వర్గలోక పత్రాన్ని ఇదిగో నీ చేతిలో చేయి వేశాను స్వామి.
అందరు సపోర్ట్ కొట్టండి. అమ్మాయి జన్మించినాక 3 రోజుల వరకే తప్పనిసరిగా వైకుంఠం చేరవస్తానికి లక్ష్మి నాకు అభయం ఇక్కడ ఇచ్చాది.
అవును,
అమ్మాయి సత్యము నీతి నిజాయితీ చూడాలని నా కచ్చబల చేపెట్టి కాస్త దీవితం అంతరిచ్చి అమ్మాయి కొంగులో వేశాను.
అవునయ్యా,
ఒక్కడి బాలమాడి ఫలము కలిగినది అమ్మాయి.
ఎవరు
ఈ ఫలానికి ఇంటికి వెళ్ళి అనుభవిస్తే చక్కటి కుమార్తె జన్మిస్తాను. వెళ్ళిపోతున్నావు.
తండ్రి గొప్ప దేవుడా, ఈ గుడికాడి వచ్చి నేను వరము పట్టాను. చక్కని బిడ్డ సంతానం ఇచ్చే చాలా సంతోషం అనిపించాది.
ఆహా.
ఈ బిడ్డ పుట్టినాక ఈనాటి వల్ల ఆనాటి తల్లులైనా కొడుకులు పుట్టినా బిడ్డలు పుట్టినా గాని 21 రోజు నాడు గొప్పగా పేరు పెడతారు పిల్లల పేరు. నా బిడ్డ పుట్టుడు 3 రోజులకే మరణం అని చెప్పావు.
అవునయ్యా.
ఈ 3 రోజుల బిడ్డకు పేరు ఎట్లా పెట్టాలి, నాకు ఎట్లా తెలవాలి స్వామి?
నీ బిడ్డ పుట్టినాక 3 రోజులకు అంటే నీవిక మరణమైనాక నీ కొడుకు పేరు పెడతాడు.
ఆహా,
మరిక 7 అన్నదమ్ముల తోడ ఒక్క చెల్లె, మరిక అమ్మాయి జన్మించాది సత్యవతి సన్యాసమాని ఇంపుతో నీ పేరు పెట్టరాదు, ప్రేమతో నీ పేరు పెట్టరాదు, మాటలాడి మాయమైనాడు.
గొప్ప దేవుడు వచ్చి ఎప్పుడు బిడ్డ సంతానం అడిగట్టాడు. చాలా సంతోషం అనిపించాది. ఆ భగవంతుడిచ్చే సంతానం పట్టుకొని ఆడుతూ పాడుతూ నవ్వుకుంటూ తుల్లుకుంటూ ఏడేడు మేళ వద్ద రానే వచ్చాను. ఆ భగవంతుడు ఇచ్చిన బాలమాడి పండు అనుభవించాను. ఆ ఎప్పుడు పండు అనుభవించాను ఆనాడు తల సత్యమంతులు భక్తిమంతులు నీతిమంతులు చేయబట్టి
ఆహా.
9 రోజుల సంతానాన్ని భగవంతుడు ఆయించి వేశాడు.
ఆహా.
ఈనాడు తాను పాప 10 పుణ్య మొక్క పాలు చేయబట్టి 9 నెలలని భగవంతుడు ఆయించి వేశాడు. పండు తిన్నా 9 రోజులు గడిచాది నాకు.